మొక్కు పేరు మీద మనం వెళ్ళి ఏం చేస్తున్నాం? నెత్తి మీద జుట్టు ఇస్తున్నాం. ఒకసారి నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి గుండు కొరిగించుకుంటే నీకు మళ్ళీ జుట్టు రాదురా అబ్బాయి అంటే ఒక్కడెవడు జుట్టు, అది మళ్ళీ మొలిచేది, ఉచితంగా వచ్చేది కాబట్టి వెళ్ళి అక్కడ సమర్పించి వచ్చేస్తున్నారు. నువ్వు నెత్తి మీద జుట్టు నాకు ఇచ్చి నా కోరికలన్నీ తీర్చాలంటే నేను ఏమన్నా పిచ్చివాళ్ళలా కనిపిస్తున్నానా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. నేను ఎప్పుడైనా నిన్ను ఇల్లు కట్టమని అడిగానా? వాకిలి నాకు ఉండాలని చెప్పి నిన్ను అడిగానా? నా పేరు చెప్పి నువ్వు చీటికి మాటికి అందరి దగ్గరికి వెళ్ళి చందాల పేరు మీద జేబులు కొట్టడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించాడు. మీరు చూడండి, మరి సిటీలో నాకు పొజిషన్ తెలియదు కానీ నేను విలేజ్లో ఉండేటువంటి వ్యక్తిని. దేవుడి పూజ కోసం పువ్వులు కోసే వాళ్ళందరూ దొంగచాటుగా పువ్వులు కోసుకొచ్చేవాళ్ళు. వాళ్ళ దొడ్లో చెట్లు పెంచుకుని పువ్వులు కోసి పూజలు చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. ఏమడుగుతున్నాడు దేవుడు? పువ్వులు మృత్యు కోసి తెచ్చి నా శిరమున పోసినంతనే, అంటే నువ్వు ఎక్కడో దొంగతనంగా పువ్వులు అయ్యి కోసుకొచ్చి నా శిరం మీద పోసినంతనే నేను నీ కోరికలన్నీ తీరుస్తాను అనుకుంటున్నావా? నేను పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? నాకు పెళ్ళాన్ని అంటగట్టావు, ఆవిడని ఎవడో ఎత్తుకుపోయాడని కథలల్లావు. ఆ పెళ్ళాన్ని విడిపించుకోవడానికి నేను నానా పాట్లు పడ్డానని చెప్పి మళ్ళీ కథలు రాశావు. అసలు ఏమిటి, నన్ను ఏమనుకుంటున్నావు? నువ్వు పిచ్చివాళ్ళలా కనిపిస్తున్నానా? ఇలాంటి చెత్తరాతలు రాసావంటే నీ గోపులు పట్టుకు సాగదీస్తానని చెప్పి దేవుడు అడిగినట్టుగా రాశాడు. ప్రశ్నించుకుంటే మనకి ఈ విషయాలన్నీ కూడా ఒక్కసారి ఏ మేరకు వాస్తవం ఉంది అన్నది అర్థం. మనందరం కూడా ఈవేళ చదువులు బాగా పెరిగాయి, మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలు కూడా చదువుకుంటున్నారు. ఒకప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే తల్లి తండ్రి వెళ్ళి సంబంధం చూసి ఇంకా మా అమ్మాయిని అడగవలసిన పని లేదండి, మేము ఏం చెబితే అదే ఇంకా ఫైనల్ అని చెప్పేవారు. వేళ ఆడపిల్లలు చదువుకోవడం వచ్చిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు కండిషన్లు పెడుతున్నారు, మా అమ్మాయికి నచ్చితే కబురు పంపిస్తాం మీకు తర్వాత. ఈ నచ్చితే ముందు మన వాళ్ళు ఎంత గొప్పగా చదువుకున్నప్పటికీ కూడా ఎంత అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా ఒక్కసారి మాట్లాడుకోవాల్సిన. వేళ ఎంటెక్లు చేస్తున్నారు, ఎంఎస్లు చేస్తున్నారు, విదేశాలకు వెళ్ళి ఎంబీఏలు చేస్తున్నారు. ఎన్ని చేసినప్పటికీ కూడా పెళ్లి దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోగల స్థితిలో లేరు. ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి పెళ్లి కావాలంటే 1.25 లక్ష కండిషన్. మీ అమ్మాయి ఎక్కడ పుట్టింది, ఏ తారీఖున పుట్టింది, ఏ సమయంలో పుట్టింది, ఆ అమ్మాయి జన్మ నక్షత్రం ఏంటి, ఆ నక్షత్రంలో ఎన్నో పాదంలో పుట్టింది, ఆ అమ్మాయి రాశి ఏంటి, ఇవన్నీ వివరాలు ఇస్తే మా సిద్ధాంతి గారికి చూపెట్టుకుంటామని చెబుతున్నారు ప్రతి ఒక్కరు. ఇక్కడ ఉన్న ముసలి వాళ్ళని గమనిస్తే వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకునేటువంటి రోజుల్లో ఈ జాతకాల మీద ఎంత పిచ్చి లేదు. ఈవేళ జాతకాల పేరు చెప్పి ఎంత గొప్ప చదువులు చదువుతున్నప్పటికీ వాళ్ళు ఉద్యోగాల్లో ఉన్నా ఏం చేస్తున్నా కూడా జాతకాల దగ్గరికి వచ్చేటప్పటికి జాతకాలు కలవట్లేదని చెప్పి మంచి సంబంధాలను కూడా వదులుకునేటువంటి దుస్థితిలో ఈవేళ సమాజం. జాతకాలంటే ఏమిటండి అని చెప్పి అనుమానం రావచ్చు. ఇక్కడ కుర్రాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పబోతున్నా దాని గురించి టూకీగా. మీరు స్కూల్లో ఏదన్నా పరీక్ష రాస్తే పాస్ అవ్వాలంటే 100కి 35 మార్కులు రావాలి మీకు. మీరు పెళ్ళనే పరీక్షలో జాతకంలో కనుక పాస్ అవ్వాలంటే 36 మార్కులకు గాను కనీసం 18 మార్కులు వస్తే మీరు పాస్ అయినట్టు, అంటే మీ జాతకాలు కలిసినట్టు. 18 మార్కుల కంటే తక్కువ వస్తే అబ్బాయి వీళ్ళిద్దరూ కలిసి కాపురం చేయడం కష్టం అండి, వదిలేసుకోండి అని చెప్పి సిద్ధాంతి గారు చెప్పేస్తారు. 36 మార్కుల్లో 18 మార్కులు రావాలంటే ఏం చేయాలి? సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చూస్తాడన్నది కనుక మనం తెలుసుకుంటే ఈవేళ మనం ఎంత అజ్ఞానంలో బతుకుతున్నామో అర్థం. సిద్ధాంతి గారు నక్షత్రాలు చూస్తాడు, రాసులు చూస్తాడు, దానికి తోడు వివాహ పొంతన పేరు మీద కొన్ని కూటాలు అంటే వర్గులు అని చెప్పి చూస్తారు. మన పూజారులకి సిద్ధాంతులకి తెలిసినటువంటి నక్షత్రాలు కేవలం 27 మాత్రమే. ఆ 27 నక్షత్రాలని ఒక్కో నక్షత్రానికి 4-5 పాదాలు చొప్పున విడగొట్టి దాన్ని 9తో భాగించి 12 రాసులుగా విడగొట్టారు. ఇందాక మన మిత్రులు పాడారు కుల వ్యవస్థ గురించి. ఆ కులాల కంపు ఇక్కడ గ్రహాల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కనిపిస్తుంది. సిద్ధాంతి దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర ఉన్న గ్రహాలన్నీ కూడా కొన్ని గ్రహాలు ఒక్కొక్క కులానికి చెందినటువంటి గ్రహాలు. గురుగ్రహం, శుక్రగ్రహం బ్రాహ్మణ గ్రహాలు, అంగార గ్రహం క్షత్రియ గ్రహం, బుధగ్రహం వైశ్యగ్రహం, శనిగ్రహం శూద్రగ్రహం. అలాగే నక్షత్రాల్లో మళ్ళీ మనుష్య నక్షత్రాలు ఉన్నాయి, దేవ నక్షత్రాలు ఉన్నాయి, రాక్షస నక్షత్రాలు ఉన్నాయి. అసలు నక్షత్రాలకి మనుష్య లక్షణాలు, రాక్షస లక్షణాలు లేదా దేవుడి లక్షణాలు ఉండటం ఏమిటనేటువంటి ప్రశ్న మందాక రాదు అసలు. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి. ఇక్కడ కూటాల పేరు మీద ఏం చూస్తారు వాళ్ళు? ఒక్కొక్క నక్షత్రము ఒక్కో జంతువుకి అన్వయిస్తారు వాళ్ళు. ఒక్కో జంతువు అంటే ఉదాహరణకి ఇక్కడ ఉన్న ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకోండి, ఈ అమ్మాయి జ్యేష్ఠ నక్షత్రంలో కనుక పుడితే జ్యేష్ఠ నక్షత్రం రాక్షస నక్షత్రం కాబట్టి జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఉండటం మంచిదని చెప్పి పురోహితుడు సలహా ఇస్తాడు. జ్యేష్ఠ నక్షత్రం మూలా నక్షత్రంలో ఉన్న పుట్టిన వాళ్ళకి పెళ్లిళ్ళు కావాలంటే చాలా కష్టం, ఎందుకనేవి రాక్షస నక్షత్రాలట. ఇకపోతే మళ్ళీ రాసులను కూడా 4 కాళ్ళ మీద నడిచేటువంటి జంతువులకి సంబంధించిన రాసులు, 3 కాళ్ళ మీద నడిచేటువంటి జంతువులకు సంబంధించిన రాసులు, అడవుల్లో తిరిగేటువంటి జంతువులకు సంబంధించిన రాసులు, నీటిలో ఉండేటువంటి జంతువులకు సంబంధించిన రాసులు, భూమి మీద తిరిగేటువంటి వృశ్చిక రాశి అని చెప్పి రాసులను కూడా మళ్ళీ జంతువులుగా విడగొట్టారు. పోనీ అక్కడితో ఆగిపోయిందా? ఇక్కడ జాతకం చూసేటప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? ఉదాహరణకు ఒక అమ్మాయి ఉత్తరా నక్షత్రంలో పుట్టింది అనుకుందాం మాట వరుస. ఉత్తరా నక్షత్రం అంటే సిద్ధాంతి గారి లెక్క ప్రకారం ఆవు. కుర్రాడు ఏ నక్షత్రంలో పుట్టాడు? కుర్రాడు కనుక విశాఖ నక్షత్రంలో పుట్టి ఉంటే విశాఖ నక్షత్రం పులి. విశాఖ నక్షత్రంలో పుట్టిన పిల్లాడు ఉత్తరలో పుట్టినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరూ ఆవు పులి అవుతారు కాబట్టి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే సంసారం సవ్యంగా సాగదు అని చెప్పి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే మనం ఎంత గొప్పగా చదువుకున్నప్పటికీ కూడా కొన్ని విషయాల దగ్గరికి వచ్చేటప్పటికి మనం చదువుకున్న చదువుకు విలువ లేకుండా ఎవరో చెప్పినట్టు యంత్రాల్లాగా బొమ్మల్లాగా కీ ఇస్తే వదిలినట్టుగా ఆడతాం తప్ప మనకి స్వతంత్ర ఆలోచన ఉండదు. మీ అందరికీ తెలుసు, ఏదైనా ఒక కార్యక్రమం నిర్వహించడానికి మన ఇంటికి పురోహితులు వచ్చినట్లయితే ఆయన సంస్కృతంలో మంత్రాలు చెబుతాడు. ఆ సంస్కృతం మనకు రాదు, ఆ సంస్కృతం తప్ప దేవుళ్ళకి ఇంకో భాష తెలియదు. ఓం భూ ఓం భోహ ఓం సోహ ఓం మహ ఓం జపహ ఓం తపహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనో ప్రచోదయాత్ అని మంత్రం చెప్పి, నాయనా నీ బొటన వేలుతో నీ కుడివైపు ముక్కు రంధ్రాన్ని మూసుకో నాయనా అంటాడు. మూసుకుంటాం మనం. ఎడమవైపు రంధ్రంతో గాలి పీల్చు నాయనా అంటాడు, పీలుస్తాం. సోమోపోజ్యోతి రసోమృతం బ్రహ్మభూర్భువస్సువరం. ఇప్పుడు ఈ మధ్యవేలుతో ఎడమవైపు ముక్కు రంధ్రాన్ని ముయ్యి నాయనా అంటాడు, మూస్తాం. కుడివైపు రంధ్రంతో గాలి వదిలిపెట్టిన ఆయన అంటాడు, వదిలిపెడతాం. ఆ తమలపాకులతో చెంబులో నీళ్లు తీసుకుని తాగు నాయనా అంటాడు, తాగుతాం. చెవు పట్టుకొని ఆయన అంటాడు, పట్టుకుంటాం. ముక్కట్టుకొని ఆయన అంటాడు, పట్టుకుంటాం.
ఎప్పుడైనా నేను పెళ్లి చేసుకోవడానికి, తమలపాకులతో నీళ్లు తాగడానికి, ముక్కట్టుకోవడానికి, చెవు పట్టుకోవడానికి ఏమైనా సంబంధం ఉందా అని మనం ఏ పురోహితుడినైనా అడిగాము? పొరపాటును కూడా అడగం. ఎందుకని? ఇతర విషయాల్లో మనం హేతుబద్ధంగానే ఆలోచిస్తాం, కానీ పెళ్ళిళ్ళు, చావులు, ఇతరత్ర సంప్రదాయాల దగ్గరికి వచ్చేటప్పటికి మనం హేతుబద్ధంగా ఆలోచించేటువంటి పరిస్థితి ఏనాడో చేయి దాటిపోయింది. ఎంతో గొప్ప చదువులు చదువుతున్నాం అని చెప్పుకుంటూ బయటకు వచ్చి ఏ విషయాల్లో ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది బేరీజు వేసుకోకపోతే మన చదువులకు అర్థం లేదు. మనం జ్ఞానాన్ని ఆర్జిస్తున్నాం కానీ ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి వివేకాన్ని అప్లై చేయట్లేదు, విచక్షణను అప్లై చేయట్లేదు.